హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. నా పేరు హేమ అండి. ఈరోజు మనం మష్రూమ్తో ఫ్రైడ్ రైస్ ఈజీ పద్ధతిలో ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకుందాం. ఒక ఒకటిన్నర ఇంచి అంత అల్లం అయితే సరిపోతుంది. ఒక పది నుంచి పదహైదు వరకు వెల్లుల్లి రెబ్బలు సన్నగా తరిగి వేసుకుందాం. ఇలా తరుక్కుంటే సరిపోతుంది. సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక ఐదారు పచ్చిమిర్చి ఇలా తరిగి వేసుకుందాం. కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు మీడియం సైజ్ అయితే ఒక మూడు, పెద్ద సైజు అయితే ఒక రెండు వేసుకుందాం. ఇలా సన్నగా తరిగి వేసుకుందాం. ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వేగనిద్దాం. ఇది కాస్త మగ్గిన తర్వాత మష్రూమ్స్ ఒక ప్యాకెట్ తీసుకున్నానండి నేను, ఒకటిన్నర గ్లాస్ రైస్కి అనమాట. ఇలా కట్ చేసుకోవాలి, మరీ చిన్నవి కట్ చేయొద్దండి, మీడియంగా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. మష్రూమ్స్ క్లీన్ చేసేటప్పుడు ఫస్ట్ చల్లటి నీళ్ళల్లో టూ టైమ్స్ క్లీన్ చేసేయండి. తర్వాత గోరువెచ్చటి నీళ్ళల్లో ఒక టూ టైమ్స్ క్లీన్ చేసేస్తే మష్రూమ్ క్లీన్గా శుభ్రం శుభ్రం అయిపోతాయి. తర్వాత కట్ చేసి ఇలా వేసుకోవాలి. మష్రూమ్లోనే వాటర్ వస్తుందండి, వాటర్ అంతా డ్రై అయ్యే వరకు వేయించుకోవాలన్నమాట. చూడండి, వాటర్ అంతా డ్రై అయిపోయింది, ఆయిల్ తేలింది కదా. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. నేను ఒకటిన్నర గ్లాస్ రైస్ అండి, ఇది ఫ్యాన్ కింద చల్లారబెట్టేసాను. మీరు పొద్దున్న ఉన్న మిగిలిన రైస్ అయినా సరే, బాస్మతి రైస్ అయినా సరే, నార్మల్ రైస్ అయినా సరే, ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. నేను ఇందులోనే సాల్ట్ కూడా వేసేసాను. ఒకసారి కలుపుకొని మనం ఈ మష్రూమ్లో వేసేసుకుందాం. మష్రూమ్ వేయించేటప్పుడే కొద్దిగా సాల్ట్ వేసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది మష్రూమ్ కూడా తినేటప్పుడు. ఈ రైస్ ఇందులో వేసేసుకుందాం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, చూసి వేసుకోవాలి కారం. కొద్దిగా కారం పొడి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా pepper powder, red chilli sauce ఒక అర్ధ టేబుల్ స్పూను, అర్ధ table spoon green chilli sauce, ఒక్క టేబుల్ స్పూను సోయా సాసు, ఒక్క టేబుల్ స్పూను వెనిగర్ అనమాట వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా బాగా ఈ రైస్కి పట్టేలాగా వేయించుకుందాం. ఫ్లేమ్ అయితే హైలోనే పెట్టండి. మనము ఎగ్ రైస్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ ఇలా మష్రూమ్ ఫ్రైడ్ రైస్ కానీ ఏదైనా ఇలా రైస్ వేయించేటప్పుడు మంట ఎప్పుడు ఎక్కువగా ఉండాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉండే రైస్ వేయించండి. మనం ఎంతసేపు వేయిస్తే అంత టేస్టీగా ఉంటుంది, పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట రైసు. కరెక్ట్గా ఐదు నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. ఫైనల్గా సన్నగా తరిగిన ధనియాలకు వేసుకొని ఒక్కసారి కలుపుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం.
అంతే అండి, ఐదు అంటే ఐదు నిమిషాలలో మనకు మష్రూమ్ ఫ్రైడ్ రైస్ ఈజీగా రెడీ అయిపోతుంది అనమాట. టేస్ట్ బాగుంటుందండి. అంతే, రెడీ అయిపోయింది చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూస్తేనే. టేస్ట్ ఒకసారి చూద్దాం. నాకైతే సూపర్గా నచ్చిందండి, మీకు కూడా చాలా చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.